రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు పూర్తి అయినందుకు గాను గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు వేడుకలు జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ఏపీఐఐసి డైరెక్టర్ ప్రసాదుల శ్రీనివాసరావు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రసాదుల మాట్లాడుతూ రాజకీయాల్లో ఎందరో నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ట్రెండ్ మాత్రం కొందరే సృష్టిస్తారని, అటువంటి వారిలో ఒకరు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దే సత్తా ఉన్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. కార్యక్రమంలో గాజువాక టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు తమిరే శివప్రసాద్, వివిధ వార్డు అధ్యక్షులు సింగూరి అనంత్, అక్కిన లక్ష్మణరావు, నాయకులు సత్యారావు, అంగకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ నుండి 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగాను, 15 ఏళ్ళు అపోజిషన్ లీడర్గాను ఉండటం అంటే తన ప్రస్థానంలో దాదాపు 3 దశాబ్దాల పాటు రాజకీయాన్ని నడిపించారు. అందులోనికి దేశం మొత్తం మీద ప్రాంతీయ పార్టీల్లో అత్యధికమైన కార్యకర్తలున్న పార్టీ మన కోటి కోటి మంది కూడా కార్యకర్తలు మాలాంటి వాళ్ళు ఉన్నాం. అటువంటి ఆ మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రిగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రముఖ బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అంటే ఇప్పుడు బీసీలకు పెద్దపీట వేస్తుంది, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆదేశాల్లో అలాగే పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు ఉన్నటువంటి వాడిని గుర్తిస్తూ మా అందరికీ ఆరాధ్యదైవంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో ఇంకా ఈ రాష్ట్రాన్ని ఇంకా బాగుపరచాల్సిన సందర్భం ఉంది కాబట్టి ఇంకొక 3 టర్మ్లైనా ముఖ్యమంత్రిగా ఉండాలని మేము అందరం ఆకాంక్షిస్తూ మా ధన్యవాదం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా జీవితంలోకి వచ్చి 1978వ సంవత్సరంలో తన రాజకీయ ప్రస్తావానికి ఒక శాసనసభ్యుడిగా శ్రీకారం చుట్టి తర్వాత మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి సమైక్య రాష్ట్రానికి అలాగే విభజన రాష్ట్రానికి సుమారు 15 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, అంటే ఈ 4 కలిపితే 20 సంవత్సరాలు అయిపోతుంది ముఖ్యమంత్రిగా, అలాగే 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతి క్షణం ఈ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని ఏకైక లక్ష్యంతో పనిచేసిన వ్యక్తి ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు ఏ ఆశయ సాధనంగా అయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారో ఆ ఆశయ సాధనకు నిరంతరము నిరంతరము రాజీ లేని పోరాటం చేసే వ్యక్తి ఎవరైనా ఉంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, గతంలో ఆయన సమైక్య రాష్ట్రంలో చేసిన పరిపాలన చూసాం. రేపు నవ్యాంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్ని తలదించే రీతిలో ఆయన రాజధాని కానీ, అమరావతిని కానీ, విశాఖపట్నాన్ని కానీ, అలాగే రేపు మోడీ గారు వస్తున్నారు కర్నూలులో జరిగే ఈ కార్యక్రమాలతో ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు జనరంజకమైన పరిపాలన చూస్తూ ప్రజలందరూ ఎంతో స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిర్భయంగా ఉన్నారు. ప్రజలు దీవెనలు ఎల్లకాలం ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించి ఇంకా కొన్ని దశాబ్దాల పాటు ఈ రాష్ట్రానికి తన అమూల్యమైన సేవలు సహా అందించాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, పల్లా శ్రీనివాస్ గారి గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మా గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వారి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నా. వేడుకలు ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకు అలాగే అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.